నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం చంద్రపడియా గ్రామంలో జనవరి 11 నుండి ఏర్పాటుచేసిన క్రికెట్ టోర్నమెంట్ క్రీడలు నేటితో ముగిశాయి. క్రికెట్ టోర్నమెంట్ మొదటి స్థానం గెలుపొందిన క్రీడాకారులకు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ చేతుల మీదుగా టీం కెప్టెన్కు ట్రోఫీని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ యువతలో నైపుణ్యం పెంపొందించేందుకు, శారీరక దారుఢ్యం మెరుగుపడేందుకు క్రీడలు ఎంతో అవసరమని ఆయన పేర్కొన్నారు. ఈ క్రీడను ఏర్పాటుచేసిన గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం చంద్రపడియ క్రికెట్ అసోసియేషన్ టీం మెంబెర్స్ మాట్లాడుతూ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటుకు 14 టీములు రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొని, నేటితో గెలుపొందిన క్రీడాకారులకు మ్యాన్ ఆఫ్ the match మొదటి బహుమతిగా 60,000, రన్నర్లకు 30,000గా నిర్ణయించడం జరిగిందన్నారు. గెలిచిన టీంకు మెమెంటోలు, ట్రోపీలు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేతుల మీదుగా అందించడం జరిగిందని వారు తెలియజేశారు. టోర్నమెంట్ కార్యనిర్వాహకులు వినోద్, కృష్ణ, రామారావు, శివ, సుదీప్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినట్లు వారు తెలియజేశారు.
పండగ టైంలో ఒకసారి వెళ్ళాలి, అందరినీ పలకరించాలి, అక్కడ ఏదన్నా ఒక సర్వీస్ యాక్టివిటీ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం. ఇది ఉదయగిరి నియోజకవర్గ ప్రత్యేకత. నేను అబ్జర్వ్ చేసింది దాదాపు గత 3-3.5 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా ఎవరు కూడా ఊరిని వదిలిపెట్టలేదు. ఈవెన్ నేను దాదాపుగా మేము బయట ఉన్నా కూడా మేము కూడా ఇంత ఇదిగా వచ్చేవాళ్ళం కాదు. మీరు ఊరిని మర్చిపోకుండా వచ్చి ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేస్తున్న మా యువతకి ముఖ్యంగా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఏ రోజైనా కూడా మీకు అండగా ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏ కార్యక్రమానికైనా కూడా నేను అండగా ఉంటాను. అలాగే ఈ రోజున మనతో పాటు ఈ కార్యక్రమానికి బీజేపీ నుంచి మన మాధవ్ గారు ఉన్నారు. వారికి యువకులు మన చింతలదేవి, కొండాపురం చింతలదేవి వాస్తవ్యులు, వారు కూడా మంచి పొజిషన్కి వెళ్ళున్నారు ఈ రోజున బీజేపీలో కూడా. వారి సహాయం కూడా రాబోయే రోజుల్లో మనకు కాన్స్టిట్యున్సీకి ఉంటుంది, ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. అలాగే స్టేజ్ మీద మన తెలుగుదేశం పార్టీ సెక్రటరీ మన మన్నేటి వెంకటరెడ్డి గారు కానీ, మన గూడ నర్సారెడ్డి గారు, అలాగే సుబ్బారెడ్డి గారు, అలాగే మన దుత్తలూరు కన్వీనర్ గురువారెడ్డి గారు, అందరికీ మిగతా నాయకులు అందరూ కూడా పేరు పేరున కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
హరీష్.
ముఖ్యంగా మనం ఎవరైనా కూడా ఇటువంటి కార్యక్రమం ఒకటి చేయాలంటే దీని వెనకాల వాలంటీర్ల కృషి కానీ, స్పాన్సర్స్ కృషి కానీ ఎంత ఉంటది. వాళ్ళు 4 రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి లేదంటే వాలంటీర్లు వాళ్ళు సహాయం చేయకపోతే ఇటువంటి కార్యక్రమాలు మనం చేయలేం. ఇప్పుడు ఎన్ని 20 టీంలు,
ఎన్ని టీంలే?
14 టీం.
14 టీంలు. Thank you Krishna గారు, thank you so much. మీకు మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి మీకు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. రాబోయే రోజుల్లో మీరు ఇంకా కూడా వ్యాపార రంగంలో ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. 4 రూపాయలు ఇక్కడ కూడా ఖర్చు పెట్టండి.
Thank you.
Thank you.
మేము 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్ ఇక్కడ.
గత 17 సంవత్సరాలుగా మేము చంద్రపడియాలో సంక్రాంతి సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మేము 11వ తారీఖు జనవరి 11 నుంచి మేము క్రికెట్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేసాం, స్టార్ట్ చేసాం. 14 టీంలు ఆల్మోస్ట్ మన స్టేట్లో ఉండే డిఫరెంట్ ప్లేయర్స్ వచ్చి ఇక్కడ గేమ్ ఆడారు. ప్రైజ్ మనీ కూడా మేము విన్నర్స్కి 60,000, రన్నర్స్కి 30,000 అనేది ప్రైజ్ మనీ కూడా ఇచ్చాం. అది ఈరోజు గౌరవ శాసనసభ్యులు, ఉదయగిరి శాసనసభ్యులు మన కాకర్ల సురేష్ గారి చేతి మీదుగా మేము రన్నర్స్కి, విన్నర్స్కి prize money and man of the match, man of the tournament ఇవ్వడం జరిగింది. ఇది మేము చంద్రపడియ క్రికెట్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేయడం అనేది చంద్రపడియ క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్గా వినోద్, కృష్ణ, రామారావు అండ్ శివ అండ్ సుదీప్ వీళ్ళందరూ తదితరులు మనకి చాలామంది మెంబర్స్ ఉన్నాం మేము. ఇది మా ప్రాక్టీస్గా జరుగుతుంది. చాలా గ్రాండ్గా కండక్ట్ చేస్తున్నాం. దీనికి మించి నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా మేము కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాం.